మనం కలల్లో ఉన్నప్పుడు అన్నీ నిజంగా జరిగినట్టు అనిపిస్తాయి కదా! అసలు ఇలా ఎందుకు అవుతుందో మీకు తెలుసా? మన స్లీప్‌లో డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. ఆర్ఈఎం స్లీప్ స్టేజ్‌లో మనకి మెయిన్‌గా కలలొస్తాయి. ఈ స్టేజ్‌లో మనం నిద్రపోయినా సరే మన బ్రెయిన్‌లో చాలా పార్ట్స్ ఫుల్లీ యాక్టివ్‌గా ఉంటాయి. ఈ పార్ట్స్ అనేటివి మనకి విజువల్స్ కోసం, టచ్ అండ్ టెంపరేచర్ లాంటివి ఫీల్ అవ్వడానికి, మనం కదిలినట్టు మూవ్‌మెంట్‌ని ఫీల్ అవ్వడానికి, అండ్ ఆల్సో మన జ్ఞాపకాలు అండ్ ఎమోషన్స్‌ని కూడా యాక్సెస్ చేయడానికి యూజ్ అవుతాయి. మనం నిద్రలో ఉన్నాం కాబట్టి మన ఫిజికల్ బాడీ మాత్రం ఫుల్లీ రెస్ట్ పొజిషన్‌లోనే ఉంటుంది. అయినా కూడా మన బ్రెయిన్ ఈ పార్ట్స్ అన్ని యాక్టివ్‌గా ఉండడం వల్ల ఇవన్నీ పార్ట్స్‌ని వాడుకొని అది ఇష్టం వచ్చిన స్టోరీస్ అల్లేసుకుంటది. కానీ మన లాజిక్ అండ్ రీజనింగ్, అంటే నిజానికి అబద్ధానికి తేడా తెలిపే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనే పార్ట్ మాత్రం ఈ స్టేజ్‌లో ఇన్యాక్టివ్‌గా ఉంటుంది. అందుకే మన కలలు ఎంత వింతగా ఉన్నా, అసలు లాజికే లేకపోయినా కూడా మనకవి నిజంగా వచ్చినట్టే అనిపిస్తాయి. అసలు చెప్పాలంటే ఈ ఆర్ఈఎం స్లీప్ స్టేజ్‌లో మన బ్రెయిన్ అనేది ఒక వర్చువల్ రియాలిటీ లాగా పనిచేస్తుంది. విజువల్స్, సౌండ్స్, ఎమోషన్స్, మనం కదిలినట్టు, మనం పరిగెత్తినట్టు అన్నీ కూడా మన బ్రెయిన్ క్రియేట్ చేసుకునే మాయాజాలం మాత్రమే. అందుకే మనకు కలలు చాలా రియల్‌గా అనిపిస్తాయి. కలలు నిజం కావు. కానీ మన బ్రెయిన్ క్రియేట్ చేసే ఈ ఇల్యూజన్ ఏదైతే ఉందో అది మాత్రం సూపర్ రియల్. మీకు రీసెంట్‌గా వచ్చిన మోస్ట్ రియలిస్టిక్ డ్రీమ్ ఏంటో కామెంట్‌లో రాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.